కేంద్ర మంత్రి bandi sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తారని అన్నారు. అవినీతి పార్టీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన కర్మ బీజేపీకి లేదని తేల్చి చెప్పారు. కేసీఆర్, కేటీఆర్ పేరెత్తితేనే జనం రాళ్లతో కొట్టే పరిస్థితి ఉందని అన్నారు. బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ అని తేల్చేశారు. ఆ పార్టీ ఎమ్మెల్యేల అవసరం కాంగ్రెస్కే ఉందని చెప్పారు. రుణమాఫీ కాక రైతులు కాంగ్రెస్ దిష్టి బొమ్మలు కాల్చేస్తున్నా పట్టించుకోరా అంటూ బండి నిప్పులు చెరిగారు. రుణమాఫీ సహా 6 గ్యారంటీలపై చర్చను పక్కదారి పట్టించేందుకు విలీన డ్రామాలు ఆడుతున్నారని ఫైర్ అయ్యారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లక్ష్మి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కాంగ్రెస్ అదే విధంగా బీఆర్ఎస్ మీద హాట్ కామెంట్ చేశారు. ఈ రోజు ఒక కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ను కాంగ్రెస్ లో విలీనం చేసే పరిస్థితులు ఉన్నాయి. కేవలం బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆడుతున్న నాటకంలో భాగంగానే బీజేపీలో విలీనం అవుతుందన్నటువంటి ప్రచారాన్ని చేస్తున్నారు. కానీ గతంలో ఎప్పుడు కానీ బీజేపీ బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకున్న సందర్భాలు లేవు. ఎప్పుడు కానీ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి పార్టీతో మేము ఎలాంటి పొత్తు పెట్టుకోలేదు, ఆ పార్టీ మా పార్టీలో చేర్చుకునే అవకాశాలే లేవు అన్నటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. అదేవిధంగా అవినీతి అక్రమాల్లో కూరుకుపోయినటువంటి బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీగా మారిపోయింది. ప్రస్తుతం బీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ కు కావాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు. ఆ రాజకీయ ఒప్పందం వాళ్ళకు ఉంది, చీకటి ఒప్పందం ప్రకారమే ఈ నాటకాలు చేస్తున్నారన్నటువంటి విమర్శలు చేశారు. అదే విధంగా కాంగ్రెస్ ప్రస్తుతం ప్రజలు కూడా తిరస్కరించే పరిస్థితి ఉంది. 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ను తిరస్కరిస్తే కేవలం సంవత్సరం లోపలే కాంగ్రెస్ ను తిరస్కరించే పరిస్థితులు ఏర్పడ్డాయి. రైతు రుణమాఫీ, రైతు భరోసా వంటి పథకాలను, హామీలను ఎన్నికల ముందు ఇచ్చి ఇప్పుడు కేవలం ఒక్క హామీని కూడా నెరవేర్చనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ గా ప్రజలు తిరస్కరిస్తున్నారు. నాయకుల, సీఎం దిష్టి బొమ్మలను కూడా వాడవాడలో ప్రతి గ్రామంలో తరగబెడుతున్నారు. అయినా కూడా కాంగ్రెస్ కు కళ్ళు తెరవడం లేదన్నటువంటి విమర్శలు కూడా చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో బీజేపీ ఒంటరిగానే ఉంటుంది, ఒంటరిగానే పోటీ చేస్తుంది. స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ఆడుతున్న నాటకం, బీఆర్ఎస్ ఆడుతున్న నాటకం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటు కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలకు జైలుకు వెళ్ళక తప్పదు అన్నటువంటి విమర్శలు కూడా చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కు ఇక్కడ బీజేపీలో ఎట్లాంటి స్థానం లేదు. అదే విధంగా కాంగ్రెస్ ను బీఆర్ఎస్ కలిసి పోటీ చేసే అవకాశాలు అవసరం ఉంటే విలీనం అయ్యే పరిస్థితిలో ఉన్నట్టు ఆయన ప్రకటించారు. Lakshmi.
Right Srinivas, thank you.
ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. ఇవాళ 8 మంది మాకేం అవసరం చెప్పు, బీఆర్ఎస్ పార్టీ చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి, ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రి కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం వస్తుంది? మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా? కేసీఆర్ ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పన్నా? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పోతాను వాళ్ళే స్పష్టత ఇచ్చారు కదా. కేసీఆర్ KTR విషయంలో మీరు ప్రజల దగ్గర పోతే చీతు అంటారు, రాళ్ళతో కొడతారు. మరి గా పార్టీని మేమెందుకు చేసుకుంటామన్న? వాళ్ళు పోయి వాళ్ళు తెల్లబోతున్నారు. ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా చేసుకొని గంపగుత్తగా హోల్సేల్గా లాస్ట్కి ఒకటిసారి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ.